నా పేరు Uday Kiran, ABVP state executive member. ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రామాయంపేట శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఆట పోటీలు నిర్వహించడం జరిగింది. ఎందుకంటే మన స్వామి వివేకానంద మరియు నేతాజీ జయంతుల సందర్భంగా గేమ్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఈరోజు విద్యార్థులు ఒత్తిడికి గురవుతూ డ్రగ్స్కు దగ్గర అవ్వడం, మైదానాలకు దూరం అవ్వడం జరుగుతుంది. దాన్ని గ్రహించి ఏబీవీపీ ఖేలో భారత్ అని గేమ్స్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. విద్యార్థులు ఈ యొక్కటువంటి డ్రగ్స్ అలవాటు చేసుకొని ఆ ఒత్తిడి కోసం మైదానాలకు దూరం అవుతున్నారు. దాని కావున ఏబీవీపీ ఏం నిర్ణయించుకుందంటే విద్యార్థులు మన మైదానాలకు దగ్గరై డ్రగ్స్కు మరియు మొబైల్లకు దూరంగా ఉండాలని ఈ యొక్కటువంటి ఆట పోటీలు నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్క విద్యార్థులు మైదానాలకు దగ్గరై ఆరోగ్యాన్ని మరియు మానసిక ఒత్తిడిని కాకుండా ఆరోగ్యంగా బాగుంటుందని కాబట్టి విద్యార్థి పరిషత్ అనేది ఈ యొక్కటువంటి క్రీడలు నిర్వహించడం జరిగింది. నా పేరు Uday Kiran, ABVP state executive member. ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రామాయంపేట శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఆట పోటీలు నిర్వహించడం జరిగింది. ఎందుకంటే మన స్వామి వివేకానంద మరియు నేతాజీ జయంతుల సందర్భంగా గేమ్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఈరోజు విద్యార్థులు ఒత్తిడికి గురవుతూ డ్రగ్స్కు దగ్గర అవ్వడం, మైదానాలకు దూరం అవ్వడం జరుగుతుంది. దాన్ని గ్రహించి ఏబీవీపీ ఖేలో భారత్ అని గేమ్స్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. విద్యార్థులు ఈ యొక్కటువంటి డ్రగ్స్ అలవాటు చేసుకొని ఆ ఒత్తిడి కోసం మైదానాలకు దూరం అవుతున్నారు. దాని కావున ఏబీవీపీ ఏం నిర్ణయించుకుందంటే విద్యార్థులు మన మైదానాలకు దగ్గరై డ్రగ్స్కు మరియు మొబైల్లకు దూరంగా ఉండాలని ఈ యొక్కటువంటి ఆట పోటీలు నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్క విద్యార్థులు మైదానాలకు దగ్గరై ఆరోగ్యాన్ని మరియు మానసిక ఒత్తిడిని కాకుండా ఆరోగ్యంగా బాగుంటుందని కాబట్టి విద్యార్థి పరిషత్ అనేది ఈ యొక్కటువంటి క్రీడలు నిర్వహించడం జరిగింది.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రామాయంపేట శాఖ ఆధ్వర్యంలో క్రీడోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతోంది. ఈ క్రీడోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ దేశంలోని యువతంతా డ్రగ్స్కి అలవాటై, విద్యార్థులంతా డ్రగ్స్కి అలవాటై ప్రాణాలను తీసుకునే స్థాయికి తెలంగాణ మన భారతదేశంలోని విద్యార్థులంతా పోతూ ఉన్నారు. ఈ విద్యార్థులని, దేశ యువతని డ్రగ్స్ నుంచి మార్చాలని చెప్పేసి ఏబీవీపీ చోడో మొబైల్ ఖేలో మైదాన్ అనే పేరు మీద ఏబీవీపీ క్రీడోత్సవ కార్యక్రమాన్ని తీసుకుంది. విద్యార్థులంతా గేమ్స్, ఆన్లైన్లో గేమ్స్కి ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తూ ఉన్నారు. ఈ ఆన్లైన్లో గేమ్స్ ఆడుకుంటే ప్రాణాలను సైతం తీసుకునే స్థాయికి విద్యార్థులు, యువత అంతా పోతూ ఉందని నేను ఆలోచించి ఏబీవీపీ క్రీడోత్సవం అనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. జై హింద్, జై భారత్.